ఇంట్లో రెగ్యులర్గా ఉండే కేవలం రెండే పదార్థాలను ఉపయోగించి ఒక హెల్దీ లడ్డూను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చిన్నపిల్లల దగ్గర నుండి పళ్ళూడిన ముసలి వాళ్ళ వరకు ఎవరైనా రోజుకొకటి తింటూ ఉంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా ఎదిగే పిల్లలు, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు దీన్ని రోజుకొకటి తీసుకుంటూ ఉంటే రక్తహీనత అనేది ఉండదు. హిమోగ్లోబిన్ లెవెల్ను పెంచుతూ విటమిన్స్, ప్రోటీన్స్, ఐరన్, కాల్షియం ఇలాంటివెన్నో మన బాడీకి అందుతాయండి. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ గుళ్ళు వేయించుకోవాలండి. ఇవి మనకు వేగటానికి పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు పడుతుంది. లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకు వేగినప్పుడు ఇలా వేరుశనగ గుళ్ళు అనేవి మధ్యలో ఇలా పగులులాగా వస్తూ ఉంటాయి. అలాగే పొట్టు చాలా ఈజీగా ఊడిపోతుంది. ఇలా వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వేరుశనగ గుళ్ళను వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు పొడిని ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే వేరుశనగ గుళ్ళు తీసుకున్నామో అదే కప్ మెజర్మెంట్తో ఒక కప్పు తురిమిన బెల్లం కూడా దీనిలో వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు స్వీట్ను ఇష్టపడే వాళ్ళైతే బెల్లం క్వాంటిటీని కాస్త పెంచుకోండి. ఒకవేళ తక్కువగా తినేవాళ్ళైతే క్వాంటిటీని వీడియోలో కంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇది కరెక్ట్గానే సరిపోతుందండి. అలాగే ఇది మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ముందుగానే వేయించి పెట్టుకున్న రెండు స్పూన్లు నువ్వులను యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకుని మొత్తం కలిసేలాగా మరొకసారి కలుపుకోవాలి. మీరు కావాలంటే వేరుశనగ గుళ్ళు క్వాంటిటీని కాస్త తగ్గించుకుని ఆ ప్లేస్లో నువ్వులు కూడా యాడ్ చేసుకుని చేసుకోవచ్చండి ఇదే లడ్డూను. ఒకవేళ ప్రెగ్నెన్సీతో ఉన్నట్లయితే నువ్వులను పూర్తిగా స్కిప్ చేసి కేవలం పల్లీలతోనే ఈ లడ్డూలను చేసుకోండి. ఇలా ఎక్కువసేపు కలపటం వలన మనకు లడ్డు చేసుకోవటానికి చాలా ఈజీగా వస్తుంది. బెల్లం పౌడర్ రెండు బాగా మిక్స్ అయ్యి ఈ లడ్డు చేసుకోవటానికి మనం నెయ్యి కూడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. నెయ్యి యాడ్ చేయకుండానే మనకు ఇలా లడ్డు చేసుకోవటానికి ముద్దగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చేసుకోండి. ఇవి వచ్చేసి మనం స్టోర్ చేసుకోవటానికి ఏదైనా బాక్స్లో కానివ్వండి, డబ్బాలో కానివ్వండి పెట్టుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. వేరుశనగ గుళ్ళను ఇలా పౌడర్ లాగా చేసుకుంటున్నాం కదండి, దీన్ని పళ్ళు లేని పెద్దవాళ్ళు కూడా తినటానికి వాళ్ళకు చాలా ఈజీగా ఉంటుంది.
ఈ లడ్డూను రోజుకొకటి చొప్పున తింటూ ఉంటే స్కిన్ ఇంకా హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.